దశాబ్దాలు గడిచిపోయినాయి నాకు.
మళ్ళీ నెల రోజులు కష్టపడాలి. హ్మ్.
రే ఇంకో 4 రోజులు పోతే
హ్మ్.
ఫోన్ కూడా పోతాం. కానీ చాలా జీవితం అంటే అంతే.
అవును. అవును. హ్మ్.
ప్రభుత్వాలకి ఈ అతిగా పెట్టినటువంటి సంక్షేమాలు అదే.
హ్మ్.
ఇప్పుడు ఇదేంటంటే ముందు నుయ్యి వెనక్కి లాంటిది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పులి మీద సవారీ లాంటిది ఈ సంక్షేమం అనేటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దిగి తీసేస్తానంటే జనం ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
అలాగని చెప్పి అది చేస్తూ ఉంటుంటే సంక్షేమం డెవలప్మెంట్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే సమస్య
అవును. బ్యాలెన్స్ చేయలేకపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? అధికారం కాపాడుకోవడంలో, అలాగే ప్రజలకు ఇస్తానన్న హామీలు నిలబెట్టుకోవడంలో బ్యాలెన్స్ చేయలేకపోయారు.
ఖచ్చితంగా. అంటే అంచనా వేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు. తను ఎంతసేపటికి అనుకుంటున్నది ఏంటంటే ఇంతమందికి ఇచ్చేసాం కాబట్టి కుటుంబం నుంచి 3 ఓట్లు వస్తాయని లెక్కేసుకున్నాడు.
అంచనా ఫెయిల్ అయింది. హ్మ్.
కుటుంబం 3 ఓట్లు కాదు, కుటుంబంలో ఒక్క ఓటే వచ్చింది తనకి.
హ్మ్. హ్మ్.
1,45,00,000 కుటుంబాలకి అన్నాడు.
హ్మ్.
అందులో వీళ్ళ కుటుంబాలు ఇప్పుడు అందరూ మనం ఇంతకు ముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం, అందరూ వీళ్ళ పార్టీ వాళ్ళే ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఇటు వచ్చి ఎందుకు ఓటేయాలి, జనసేన వాళ్ళు ఇటు ఎందుకు వేయాలి, బీజేపీ వాళ్ళు ఇటు వచ్చి ఓటు ఎందుకు వేయాలి?
అవును. అవును. అక్కడ కాలిక్యులేషన్స్ తప్పినియి. హ్మ్.
రెండవది, క్రిందటిసారి వాళ్ళు వేశారు ఎందుకు, అప్పుడు చంద్రబాబు మీద కోపంతో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇదే కలిసిపోవడం వల్ల ఓట్లు వెనక్కిపోతాయని పొత్తు రోజున మనం చెప్పుకున్నాం.
అవును. అవును.
అలాగే ఈ ఇంటికి